NEET పరీక్షపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. NEET UG పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలన్న పిటిషన్లపై విచారణ చేపట్టింది సుప్రీంకోర్టు. నీట్ పరీక్షపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. నీట్ పేపర్ లీక్ అయిందని సీజేఐ స్పష్టం చేశారు. ఇక దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ రాజు అడిగి తెలుసుకుందాం. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు రాజు.
రఫీ, సుప్రీంకోర్టులో ప్రస్తుతం నీట్ అవకతవకల పైన విచారణ కొనసాగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో అంటే ఎండాకాలం సెలవులు అటు సుప్రీంకోర్టుకున్నాయి. దాంతో మే ఐదున జరిగినటువంటి నీట్ పరీక్ష పైన ఈ బంచ్ ఆఫ్ పిటిషన్స్ అంటే ఎన్నో పిటిషన్లు కూడా సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. ఇందులో ప్రధానంగా ఎక్కువ పిటిషన్లను ఏదైతే ఇప్పటి వరకు ఏదైతే నిర్వహించినటువంటి పరీక్ష ఉందో NEET UG, దాన్ని ఖచ్చితంగా క్యాన్సిల్ చేసి కొత్త పరీక్షను నిర్వహించాలనేటువంటి పిటిషన్లే ఎక్కువగా ఉన్నాయి. మరోపక్క గత నాలుగైదు రోజులుగా పడ్డటువంటి పిటిషన్లను చూస్తే కొత్తగా పరీక్ష నిర్వహించొద్దు, పాతదాన్ని క్యాన్సిల్ చేయొద్దు, దానివల్ల విద్యార్థుల భవితవ్యం అంతా కూడా గందరగోళంలో పడుతుందని చెప్పి వాళ్ళు ఒకవైపు పిటిషన్లు వేశారు. సో ఈ రెండిట్లో మొదట మాత్రం ప్రస్తుతం Chief Justice of India Supreme Court ధర్మాసనం ఈ బెంచ్ ముందు జరుగుతున్నటువంటి ఈ విచారణలో ఏదైతే ఇప్పటి వరకు అంటే NEET UG పరీక్షను క్యాన్సిల్ చేయాలనేటువంటి పిటిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రస్తుతం విచారణ జరుపుతున్నారు. ఈ విచారణ సందర్భంగా అన్ని అంశాలను ఇప్పటికీ పరిశీలించామని, ఖచ్చితంగా ఇక్కడ నీట్ కు సంబంధించినటువంటి పేపర్ లీక్ అయినట్లుగా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పి కూడా Chief Justice of India D J Chandrachud కూడా స్పష్టం చేశారు. సో దీనికి సంబంధించి ఏ విధంగా మిగతా ఎవరైతే ఇప్పటి వరకు అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఆ ఇబ్బంది లేకుండా న్యాయం చేయడం ఎలా అన్న దాని మీద ప్రస్తుతం విచారణ కొనసాగుతూనే ఉంది. అయితే ఎన్టీఏలో కావచ్చు, లేదంటే నీటి నిర్వహణలో జరిగినటువంటి ఈ లోపాలకు కారకులు ఎవరు, వాళ్ళను పట్టుకోగలుగుతారా లేదా అనే దానిపైన కూడా సిజేఐ ప్రశ్నలు సంధించారు. ఈ సందర్భంగా ఆ పరీక్ష అనేది లీక్ కాలేదు. ఎప్పుడైతే విద్యార్థులు పరీక్ష రాస్తున్నటువంటి క్రమంలో కొన్ని కొంతమంది అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్స్ కావచ్చు, కొంతమంది ఇతరులు వాళ్లకు మేలు చేసే ప్రయత్నం చేశారు. సో ఎక్కడ కూడా లీక్ అయినటువంటి పరిస్థితులు లేవని చెప్పారు. అంతేకాదు సిబిఐ విచారణ అనేది జరుగుతుంది. ప్రత్యేకంగా బీహార్ లో దీనికి సంబంధించినటువంటి మూలాలు ఉన్నాయి. దానికి సంబంధించి సిబిఐ ఆరు ఎఫ్ఐఆర్లను కూడా నమోదు చేసిందని చెప్పి స్పష్టం చేశారు. ఓవరాల్ గా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం వల్ల దీనికి సంబంధించి అంటే మొత్తం మే ఐదున జరిగినటువంటి ఈ నీట్ యూజీ పరీక్షను దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది దేశవ్యాప్తంగా పరీక్ష రాశారు. సో మరి ఇందులో అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటటువంటి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఎవరి భవిష్యత్తుకు ఎటువంటి ఇబ్బంది కలగొద్దు, మరి ఎటువంటి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని సిజేఐ ఒకవైపు అంటే పిటిషన్లను అడుగుతున్నారు, మరోవైపు ప్రభుత్వ తరపున ఉన్నటువంటి సొలిసిటర్ జనరల్ అడుగుతున్నారు, ఇంకోవైపు ఏదైతే ఈ పరీక్షలు నిర్వహించినటువంటి ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ సంస్థకు సంబంధించినటువంటి అడ్వకేట్లను కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఓవరాల్ గా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇంతకీ ఆ మొదట అంటే టాప్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి డాటా ఏంటి అంటూ ఒక్కొక్క అంశాన్ని పూర్తి స్థాయిలో అంటే ఈ పరీక్ష విధానం ఏంటి, నీట్ నిర్వహిస్తున్నటువంటి విధానం ఏంటి, ఇందులో ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, అంతేకాదు ఈ ఏదైతే లీక్ జరిగింది అంటున్నారు కదా, ఈ లీకేజ్ అనేది ఎక్కడెక్కడ జరిగినట్లుగా స్పష్టంగా అర్థమవుతుందనే అంశాల మీద కూడా ప్రస్తుతం ధర్మాసనం ఈ అంశాల వారీగా అటు విచారణ జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే విచారణ సందర్భంగా పిటిషనర్లు మాత్రం ఈ ఏదైతే మే ఐదున జరిగినటువంటి పరీక్షను క్యాన్సిల్ చేసి కొత్తగా నిర్వహించాలని కోరుతున్నారు. కానీ దాన్ని క్యాన్సిల్ చేయడం వల్ల మరి ఇరవై నాలుగు లక్షల మంది అభ్యర్థుల భవిష్యత్తు అనేది గందరగోళంలో పడుతుంది. ఇంతకీ ఇప్పటి వరకు మాల్ ప్రాక్టీస్ చేశారని కానీ ఏదైతే అటు వితేళ్లో అంటే మార్కుల జాబితాను ఎవరైతే పెండింగ్ లో పెట్టారో వాటికి సంబంధించినటువంటి సమాచారంతో పాటు అన్ని విషయాలను కూడా Chief Justice of India Chandrachud తెలుసుకుంటున్నారు. దానికి అనుగుణంగానే దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్య కూడా చేశారు. అంటే పేపర్ లీక్ అయిందనేది స్పష్టంగా అర్థమవుతుంది అనే విషయాన్ని కూడా సిజేఐ స్పష్టం చేశారు. సో ఇంకా విచారణ కొనసాగుతుంది. విచారణ తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం ఎటువంటి ఆర్డర్ ఇస్తారనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తి రేపుతున్నటువంటి అంశం. రఫీ.
Thanks for updates Raju.